నాథ్ రెడ్డి గారు మై నేమ్స్డ్ నేటివ్ ప్లేస్ ఆఫ్ మండల్ టుడే ఈ ఫెస్టివల్ డే ఐ హెల్కమ్ టు అవర్ ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇంబ్రోడ్ డోన్ డెవలప్డ్ రోడ్స్ ఇన్ ఎవ్రీ విలేజ్ అండ్ మున్సిపల్ ఏరియా अंडर अडमिस्ट्रेशन श्रो रुपीट मुनिपल स्कूल इन पॉलिटेक्निक आंध्र प्रदेश பின்னர் போர் இயர்ஸ்

వాళ్ళకి బ్లాండ్ సార్ కొంచెం అదే మరి మమ్మీ డాడీతో చెప్పి నేనన్నా ప్రభుత్వం మళ్ళీ వచ్చేలాగా మీ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా చెప్తావా